గురువారం నాడసలు దక్షిణామూర్తి స్తోత్రం అన్న మాట అనడమే చాలా గొప్ప దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఈ శ్లోకాల్ని ఈ దక్షిణామూర్తి దక్షిణ ప్రతిరోజు ఎవరైతే ఈ స్తోత్రాన్ని చదువుకుంటున్నారో చదవడం చేత కాని వాళ్ళు చదువుకోవడం వచ్చిన వాళ్ళు చదివితే వింటున్నారో విని ధ్యానం చేయగలుగుతున్నారో ధ్యానం చేయలేకపోతే కనీసం పఠిస్తున్నారో వింటున్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా సర్వాత్మత్వమితి ఆత్మ అనుభవంలోకి రావడమే కాదు దానితో పాటుగా సిద్ధులు కూడా కలుగుతాయి అందుకే అవి ధ్యాన మంటపంలో కూర్చుని ఒక్కసారి ఆ స్తోత్రం చదివి వెళ్ళిపోతే చాలు దక్షిణామూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి కొన్ని కోట్ల జన్మలెత్తవలసిన వాడు నన్ను నమ్మండి నాకు శంకర్